8, 9, 10, 11. రే, మొత్తం 11 గొయ్యలయ్యాయి. 9 గంటల బస్ ఎక్కి ఆ వీరయ్య ఈ దారినే వస్తాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడండి.
ఏనుగు వచ్చినా ఈ గొయ్యిని తప్పించుకోలేదు. వాడెలా తప్పించుకుంటాడు చూద్దాం.
రే రే వద్దురా వద్దురా రే, పాపం రా, గోతులు ముళ్ళెట్టకండి రా.
నువ్వురుకు రాజయ్య, నిన్ను మాట మాటికి కొడుతుంటాడుగా, వాడి కాళ్ళు ఎరగడ్డానికి ఇదే సరైన దారి.
రే అడిగి పిల్ల చిల్ల ఉన్నారా?
అందుకే గొయ్యితో పెట్టాను, లేదంటే బాంబే పెట్టేవాడిని. ఊరికే వేడి చూడు రాజయ్య.
నాకంటే భయంగా ఉందిరా.
అదిగో బస్ వచ్చింది.
రే పాపం రా, ముళ్ళు తీసేయండి రే, గుచ్చుకుంటారా? రే పోనీ మేకులు పెట్టరా. తీసేయండి. అమ్మో అయ్యో గుచ్చుకుంటారా. అయ్యో ముళ్ళు కాలు కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంటారా?
అయ్యయ్యో, వేరే వస్తాడని చూస్తే ఎవరో అమ్మాయి వస్తుంది.
పర్వాలేదు పర్వాలేదు, నిన్ను కొట్టినప్పుడు ఊళ్ళో అందరు అమ్మాయిలు వేడుక చూశారుగా, అందులో ఇదొకటి పనే.
రాజయ్య, కాళ్ళు తెలుస్తున్నాయి, వచ్చేది ఎవరు కొత్త వాళ్ళ ఉంది.
దాని కాళ్ళకి 6 ఏళ్ళు ఉంటాయి, దీని కాళ్ళకి 5 ఏళ్ళు ఉన్నాయి.
నడుం చూస్తుంటే పున్నమ నడంలా ఉంది.
రే, దాని నడుము రుబ్బురోల్లా ఉంటుందిరా, దీని నడుము టమాటా పండులా తళతళలాడుతుందిరా.
మొహం తెలిసిందిరా, కొత్తగా ఉందిరా, పొరుగురు పిల్లరా.
అదే కాళ్ళకి చెప్పులేసుకుందిగా, ఏం కాదు.
అయ్యో గోతులు కాలు కాలు. అమ్మయ్యా
ఎవరు మీరంతా? ఏమిటిది? ఎందుకు నా కాలు?
అదండి, మా ఊళ్ళో దుర్మార్గుడున్నాడండి. వాడిని ఏడిపించాలని గొయ్యి తీసి అందులో ముళ్ళేసి పైన మూసేసామండి.
ఈ విధంగా దారిలో గొయ్యి తవ్వి ముళ్ళు పెట్టి వచ్చేవాళ్ళని కష్టపెడుతున్నారే, ఇది తప్పు కదా?
నేను అడిగి చెప్పానండి, కానీ చిన్నపిల్ల ఏం లేదు. అప్పుడే చెప్పాను కదా.
నువ్వురుకో రాజయ్య, పిరికొడివి. మీకు తెలుసా ఎంతమంది ఇతను కొడుతున్నారో?
సరే, నా గురించి ఎందుకు పొరుగు నుంచి వచ్చిన వాళ్ళకి తప్పులు చెప్తారు? ఆవిడ నా గురించి ఏమనుకుంటుంది? మీరెవరండి? మా ఊరికి ఎందుకు వచ్చారండి?
మా ఊరికి కొత్తగా డాక్టర్ వస్తుందన్నారు, ఆవిడేనేమో.
డాక్టర్ అయితే మేళ్ళలో ఏదేదో వేలాడాలి, ఒళ్ళంతా మందులు వాసన రావాలి. ఈ దగ్గర మంచి వాసన వస్తుంది.
అయితే టీచర్ అయి ఉంటా.
టీచర్ అయితే గొడుగు పెట్టుకోవాలి, కళ్ళజోడు పెట్టుకోవాలి, పొట్ట కొంచెం పెద్దగుంటది. ఎవడో సన్నగున్నారే.
ఊరికి ఆట పట్టించకంటారా? ఆవుని అడుగుదాం, మీరెవరండి, ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
నేను ఈ ఊరికి కొత్తగా వచ్చిన విఏఓ,
అంటే
గ్రామాధికారిని.
ఓహో, మన ఊరి గ్రామాధికారి.
అయ్యో,
No thanks, no thanks.
అలాగే చూసానండి.
నో thanks అంటే ఏంట్రా?
నాకు మాత్రం ఏం తెలుసా?
మరి తెలిసినట్టు రమేశావే. ఓ, నో thanks అంటే ఏంటి?
ఈ ఊరకుక్క ఎలా పోయిందో తెలియలేదే, ఇప్పుడు ఏం చేయాలా?
ఓ మామిడి పండు పసపసల టెంకలో నిటివిటిలో.
అవునరా, పెద్ద బాలసుబ్రహ్మణ్యం తమ్ముడు బాడేస్తున్నాడు. రే చింపురు చుట్టూ ఆఫీస్ తెరిచిపెట్టి ఎక్కడికి పోయావు?
పండు కొట్టడానికి వెళ్ళానన్నా ఓ చిన్న సందేహం.
రే వద్దు, ఈ పండు వల్ల ఆ మధ్యన మన దగ్గరికి పెద్ద గొడవ అయిపోయి కొట్టాటలా వెళ్ళిపోయాము. పండు సంగతి పక్కన పెట్టి పని చూసుకోరా.
అది కాదన్నా, ఈ పండు చేతి చేశారన్నా?
రే ఏంటి ముట్టుకు మాడతావాడ్రా? మా డబ్బులతో చేశారు,
ఇదే అన్న ఊరంతా అడిగాను, నన్ను కొట్టడానికి వచ్చారే.
కొట్టడంతో వదిలేశారా. నిన్ను ముక్క ముక్కలుగా నరికి ఉప్పు పాత్రేసి ఊరేగించాలా? నేను నా బతుకు తిరుగు పోయింది అంటా అని బాధపడతా ఉంటే పండుతో ఎంతో చేశారు అని అడుగుతున్నాడు.
ఏంటన్నా బతుకు గిత్తుకుని పెద్ద పెద్ద మాట్లాడుతున్నా?
మరేంట్రా, ఇంతకాలం ఈ ఊరికి నేనే గ్రామాధికారిగా ఉన్నానా? హాయిగా పప్పులు ఉప్పులు ఇంటికి వస్తా ఉంటే వాటితో జాలీగా బతుకుతున్నాను. ఈ రోజు ఎవరో కొత్త గ్రామాధికారం వచ్చేస్తుందంట, తినే తిండిలో మట్టి కొట్టడానికి. ఒక ఆడ మనిషి కింద నేను పని చేయాలంట్రా? ఒక మొగాడికి ఎంత అవమానంరా. తెంగరే, నువ్వు చెప్పు, ఈ న్యాయమా?
న్యాయం కాదు, చాలా ఫీల్ అయిపోతున్నట్టున్నావే.
అవునరా,
నువ్వు పని చేయకుండా ఉండాలంటే నేను ఒక ఐడియా చెప్పనా?
చెప్పు.
బుద్ధిగా గుమస్తా పని వద్దని రాసిచ్చానా?
ఓ
ఓ my God,
వాళ్ళు రాలిపోతాయ్యా దావా. ఎవరమ్మా నువ్వు? ఎవరన్నా పుట్టిరా లేక చచ్చారా? 5 10 చేతులు పడాయి, రాసి పారేసి కాపీకి వెళ్ళాలా?
నేనే ఈ ఊరికి కొత్తగా వచ్చిన విలేజ్ ఆఫీసర్ని.
ఇదేనండి గుమస్తా.
అవునండి.
నేనేనమ్మా ప్యూను. మిమ్మల్ని చూసి ఆఫీసర్ అమ్మగారు వస్తున్నారా, నన్ను చీరలు అమ్ముకోవడానికి వస్తున్నాడు.
రే రే నమస్కారం అమ్మా.
ఊరుకన్నా అలా నన్ను కొట్టడానికి వస్తున్నాడు కదా.
ఏమిటిది, బాధ్యత లేకుండా ఆఫీస్ తెరిచిపెట్టి బయట గ్యాస్ కొడుతున్నారు?
ఈ ఆఫీస్ తెలిసి ఉండే ఏంటండి, మూసుండే ఏంటండి? ఇంతకీ ఒక ఆఫీస్ అండి, పేరుకే ఆఫీసును ఆఫీసర్లోనండి. పెత్తనం అంతా ఈ ఊరు జమీందారు గారిదేనండి. ఎవరన్నా పుట్టినా ఇదిగో ఇలాంటి పని సచ్చినా రాసి పెడతా ఉంటామండి.
ఇంతవరకు ఏది ఎలా జరిగిందో నాకు తెలీదు. ఇక మీద అన్ని కరెక్ట్గా ఉండాలి. సరే, నా క్వార్టర్స్ ఎక్కడా?
ఏంటి వచ్చి రాగానే కోటలు అడుగుతున్నారు, మందు కొడతారా?
ఇచ్చిన ఎలా క్వార్టర్స్ అంటే ఉండడానికి ఇల్లురా.
ఓ అలాగా.
ఆ క్వార్టర్స్ ఆఫీస్ ఆల్సో ఇన్సైడ్స్ అండి.
అది కాదన్నా, పిల్ల విషయంలో ఊరు కాని ఊరు వచ్చాం. ఎవరైనా చూసారో పాటలు తీసేస్తారో, ఆ తర్వాత నీ ఇష్టం.
ఇలా చూడు, నీ పని ఏంటో తెలిసిన ఎవరైనా వస్తే విజిలేయడం, అక్కడితో ఆపే. అక్క అక్క ఆగక్క, బ్లూ సొక్కానా? ఏంటి ఊరు జనం అంతా పరిగెడుతున్నారండి?
ఊరంతా కాలరా వచ్చి ఎందరూ చచ్చిపోతున్నారు.
బాబోయ్ కాలరా అంట్రా, పరిగెత్తరా.
కాలరా అంటే ఏంటన్నా?
అబ్బా చెప్పడానికి టైం లేదురా.
చెప్తాను కుదరదు.
అయ్యో అది కంటికి కనబండి పెద్ద పిశాచురా, పట్టుకుంటే వదలదు. బండిది.
బాబాయ్ దిక్కనా.
పోనీ స్పీడ్గా స్పీడ్గా, ఇంకా స్పీడ్గా, అయ్యో ఇంకా స్పీడ్గా పోనీరా పోనీ. అయ్యో కాలరా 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 కాలరా, అయ్యో కాలరా, అయ్యో కాలరా కాలరా, అయ్యో కాలరా, అయ్యో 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 కాలరా కాలరా కాలరా,
ఏమన్నా ఏమన్నా ఏమైంది? అయ్యో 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 భయపడకనా, భయపడకనా, స్పీడ్గా తొక్కుతున్నా, భయపడకు. అయ్యో భయపడకు, అమ్మో అమ్మో అయ్యో రక్తం ఇంత స్పీడ్గా తొక్కినా ఈ కాలరా వచ్చి కాటేసిపోయిందే. కంటికి కనపడి పిశాచని చెప్పావు, సరిపోయిందేనా? ఈ రోజు నిన్ను కొట్టి చంపకుండా వదిలిపెట్టను.
అయ్యో కాలరా కాలరా కాలరా, అయ్యో కాలరా కాలరా, అయ్యో అయ్యో కాలరా,
ఏయ్ కాలరా, ఊరుకోనా. ఈ రోజు నిన్ను కాటేసింది, రేపు నన్ను కాటేస్తుంది. దీన్ని వదిలిపెట్టను, వదిలిపెట్టను, వదిలిపెట్టను.
అమ్మో అయ్యో కాలరా కాలరా, ఒక బుద్ధి తక్కువ ఎదవా వ్యాధి.
చావు. ఏంటి ఏదా నువ్వు ఇలా టూకీగా చెప్తాగా, కొంచెం వివరంగా చెప్పకూడదా?
నేను ఫుల్గా చెప్పాను కదరా, వివరంగానా? ఆ కర్రలకి ఇయ్యి. అమ్మా అమ్మా అమ్మా, నాకు వచ్చిన కాలరా ఇప్పుడు నీకు వస్తుంది, నీకు వస్తుంది, నీకు వస్తుంది.
జాగ్రత్త జాగ్రత్త. అయ్య బాబాయ్, నా కాలు. అయ్యో
అలా చూడవే రాజే, టింగు రంగలాగా వెళ్ళిపోతున్నాడు.
పెద్ద తెలితే తోలు ఒలిపించేస్తాడు.
నువ్వెక్కడికి రా?
నాయనా నాయనా రాజయ్య,
ఏంటి అలా చూస్తున్నావు? ఇప్ప పారు. ఇదెలా ఉంది?
బుర్ర తిరిగిపోయింది, నన్ను వదిలేరు స్వామి.
నా కోటు, నా కోటు, నా కోటు ఎవరా? రే నా కోటు ఎవరా? ఈ వయసులో నన్ను అలా దెబ్బలు పెడుతున్నారే. అయ్యో అయ్యో.
అక్క అక్క అక్క,
ఏమిట్రా అంత కోపంగా ఉన్నా?
ఆ విషయం నన్ను అడక్క. నువ్వెలా ఉన్నావు? నీ నుదుట బొట్టు చెరిగింది, తల పువ్వు లేవు. ఇవన్నీ దగ్గరుండి చూసుకోకుండా ఏం చేస్తున్నాడు నీ మొగుడు? ఎక్కడున్నాడు వాడా?
స్నానం చేస్తున్నారు.
స్నానం చేస్తున్నాడా? అది ముఖ్యమా? రమ్మనే.
ఆపకమ్మా, కాలం కలిసి వస్తే పిల్లే పులవుద్ది. ఇయాటికైనా మీ ఆయనకి మీ బావకి తెలిసొత్తది.
స్నానాలు కావాల్సింది
మీ అక్క నేనేం చేయరా, నిన్ను కూడా కొట్టను బాబు.
మా అక్కని హింసలు పెడతావా? మా అక్కని కొడతావా?
నీ దండం పెడతారా, నన్ను వదిలేరా.
అడి చెట్టు లాగేంట్రా?
ఇక మీద మీ అక్క మంచిగా ఉంటాను రా, నన్నేం చేయకు. నిన్ను కొట్టను బాబు, మీ అక్క నేనేం చేయను రా, నన్ను వదిలేరా.
ఏంట్రా మీ అన్న చేసేది?
నా మాట వినరా. వద్దురా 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 రాజా. అయ్యో
రే బావా, లే లేబే. ఇక మీద మా అక్కని హింసలు పెడతావా?
లేదు, పెట్టను,
గుంజిడి ఆ అక్కయ్య నుదుట కుంకుమ బొట్టు పెడతావా లేదా?
పెడతాను బాబు,
అక్కయ్య తలలో అందంగా పువ్వులు పెడతావా లేదా?
అలాగే పెడతాను.
అక్కయ్యకి తొందరలో బిడ్డ పుట్టాలి, ఏమంటావు?
అలాగే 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 అలాగే.
అక్క, బాబాయికి మించి బుద్ధిగా ఉంటాడు, నీకేం కావాలన్నా అక్కనే అడగచ్చు.
నా రాజా, ఈ అన్నదమ్ములు ఇద్దరూ కలిసి చేసిన అక్రమాలకి ఈ ఆటకి పాపం పండింది.
వీడన్న కూడా ఉండాలి చలమయ్యాను. రే చలమయ్యా,
అయ్యా అయ్యా, చిన్నయ్యని రాజయ్య పిచ్చెక్కిన వాళ్ళ చావగొడతాడు. మీరు ఎక్కడికైనా పారిపోండి అయ్యా. లేదా అంటున్నావు?
రే చలమయ్యా, రండిరా. ఎరా చలమయ్యా, నీ అవతారానికి నీకు అంగ వస్తా. ఏంట్రా ఓయ్, నీ ఒంటికి చందనం ఒకటా? ఎన్ని పచ్చని చెట్లు నాశనం చేసింటావు. రే ఇవ్వండిరా ప్యాండీళ్ళు. పాలంటే నీకింకా పర్వాలేదు, వాడు కేవలం డ్రాయరే తెలుసా. ఇలా చూడు, ఇక మీద ఇంట్లో మేమే ఉంటాం. పైన ఆయా ఉంటుంది, కింద నేనుంటాను, పిల్లలందరూ మధ్యలో ఉంటారు. గోళికాయలు ఆడుకుంటాం, బంతాడు ఆడుకుంటాం, ఇదిగో ఇక్కడే కుండలు గిండలు చేసుకుంటాం. ఏమంటావా?
ఇప్పుడేరా ఈ జమీందారీ కళగట్టింది. ఒరే చలవయ్యా, ఈయన్ని నాకిచ్చి పిరికోళ్ళ పెంచమన్నావురా, కానీ ఈయన్ని ఈరుళ్ళ పెంచాను రా ముష్టినాయాల.
ఏం కూర్చావే?
ఏయ్ ఏంట్రా మాటలా?
మనం ఏం చేసినా రాజా మనసు మార్చలేకపోయామే.
గుండెకి తగిలేలా మంచి ఐడియా చెప్పరా.
గుండెకి తగిలేలా ఉంటే సరిపోద్దా? మనం అనుకునేలా జరగద్దు.
దానికో దారుంది.
ఏం దారి? ఇవెందుకు?
ముందు తీసుకుని చెవులకి ముక్కులకి పెట్టుకోండి, అప్పుడు రాజయ్య మన దగ్గర చిక్కుకుంటాడు.
ఎవరదే అర్థం లేకుండా గొర్రెలు మేపుతున్నాయి? అక్కడ బట్టలు ఆరబెట్టున్నా నీ కంటికి ఆడలేదా? గొర్రెలమ్మాయి రావే. ఇప్పుడు కనుక రాకపోయావో నీ అంతు తేల్చేస్తా. కాస్త కూడా భయం అది. రండిరా. నీకు అసలు ఏమైనా బుద్ధిందా? కష్టపడి గుర్రెలు ఉతికి ఆరబెడితే నీ గొర్రెలు మేకలు దొరికి మురికి చేసావే, నీకు అసలు బుద్ధిందా?
మిలమిల మెరిసిపోతున్నాయి నీ గుడ్డలు. నా గొర్రెలు తొక్కేసి మురికైపోయాయి. ఈ గుడ్డల మీద కాళ్ళేసి నా గొర్రెల కాళ్ళు మురికైపోయాయని నేను బాధపడుతున్నాను. గొప్పగా చెప్పొచ్చావే గొప్పడివి. ఏంటే నీరుగుతున్నావు? ఏమి అంటావా? జానెడు పొడుగున్నావో లేదో నన్ను ఏమి అంటావా? ఓయ్, నా దగ్గరకు వచ్చావంటే కోసేస్తాను.
ఏంట్రా బొడ్లోంచి కత్తి తీసి ఆడిస్తుంది?
అదేం లేదు రాజయ్య, మనం చేతులు నమ్ముకున్నట్టు అది కత్తి నమ్ముకుంది.
నీకెత్తిలాక్కుంటా. ఇలా చూడమా, మర్యాదగా మర్యాదగా మురికైన గుడ్డలని ఉతికి పెట్టి పోతావా అమ్మా?
ఓయ్, ఈ ఎదవేషాలన్నీ ఇంకెవరి దగ్గరైనా పెట్టుకో. మా ఊరి అమ్మాయిలందరికీ మొగుడి బట్టలు ఉతకడమే అలవాటు. తప్పుకో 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 అంటే.
కుదరదా, ఉతికి పెట్టేసిపో.
అయ్యో రాజయ్య, ఒక ఆరతోస కింద పడిపోయావు. Shame shame.
అడవే అడవలే. ఏయ్, గొర్రెలు మేపే దానికే ఎంత పొగరంటే మళ్ళంటే ఆవులు మేపే వాళ్ళకి ఇంకెంత ఉండాలి. ఇది ఎక్కడికి వెళ్తుందో చూద్దాం రండిరా.
నేను ఒక్కరోజు ఊళ్ళో లేకపోతే ఆ గొర్రెలమ్మాయి నిన్ను అవమానం చేసిందే, ఆ దాని సంగతి తెలుస్తా.
గొర్రె పడుకుందిరా. తల పక్క పోనీ.
ఏంటది దీని పాలు ఒప్పుందా?
అది గొర్రెపోతురా మొహం చూడు.
ఏంటి గొర్రెలు అరుస్తున్నాయి? ఎవరాది గొర్రెలు?
ఉండండి రా రే, నన్ను వదిలేసి పోకండి రా.
ఆగండ్రా.
అదే అమ్మో,
ఓయ్, నువ్వా గొర్రెలు దొంగలించడానికి వచ్చావా?
పాలు దొంగిలించాలి కాదు కదా, పాలు తాగాలని వచ్చాను.
పాలా?
అవును,
ఏమయ్యా, పాలు కావాలంటే నన్ను అడగొచ్చు కదా, ఎందుకు ఈ దొంగ పాలు తాగడం?
అవే కదా రుచిగా ఉంటాయి. బాబా అదే నువ్వు మాత్రం ఉతికి పెట్టిన బట్టలన్నీ గొర్రెల చేత తొక్కించవే, అందుకే పగకి పగ. పిల్లలంతా నా నోట్లో వదిలేసి పారిపోతున్నారు చూడు. నేను పారిపోనా?
పగ తీర్చుకుంటున్నావా? ఇదిగో చూడు, నువ్వు తాగిన పాలు కడుపులో అరిగిపోయేంత వరకు నువ్వే గొర్రెలకి మేత పెట్టాలి. రాత్రి మొత్తం అక్కడే ఉండి నువ్వే కాపలా కాయాలి.
అక్కడ అయ్యో, నాకు అసలు చీకటి భయం, పిశాచాలు ఉంటాయి. నాకు భయం భయం వస్తుంది.
భయమా? ఆడపిల్లకి నాకే భయం లేదు, మొగాడివి నీకేంటి? పో పో.
నువ్వు పిశాచివి. గొర్రె పాలు శనక్కాయలు తిని ఇంత బలంగా తోసింది. నాకు అసలు భయం ఎక్కువ అని చెప్పాను కదా, నేను ఎలా ఉంటాను అక్కడ?
ఓయ్, వెళ్తున్నావా లేదా?
వెళ్తున్నా వెళ్తున్నా, ఒంటరిగానే.
ఎల్లో.
సరే సరే. పొరుగు నుంచి వచ్చింది, ఉన్నరన్ని బలే దెబ్బ కొట్టింది దీన్ని. అయ్యో, ఇదిగా ఉంది ఉంది.
ఎవరదే వీటికంతా నేను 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 భయపడి తెలుసు కదా, దగ్గరికి వచ్చావు చంపేస్తాను, పీక బిసికేసా. అయ్యో నా చేత కరాడించేస్తుంది. ఓయ్ గొర్రెలమ్మాయి చూడు, ఏదో చప్పుడవుతుంది. అమ్మోరు నాకు తోడు, నేనెవరికి భయపడ్ను. అమ్మోరు నాకు తోడు, నేనెవరికి భయపడ్ను. ఏ గొర్రెలమ్మాయి, ఇలా చూడండి, ఈ ఆట పాటలన్నీ మనతో పెట్టుకోవద్దు. ఆ తర్వాత నేను మొదలెడితే తర్వాత మీరు
చేయాల్సినంత చేసి ఏం తెలియని వాళ్ళ కూర్చున్నావే. ఆవిడ వాళ్ళ అక్క చావును కూడా మర్చిపోయి నిన్ను మనిషిని చేద్దాం అనుకుందే, ఆ గ్రామాధికారమును కొట్టావే. నీ పాటి కోపంలో కొట్టావు. ఆవిడకి ఇరుగు పట్టి నుంచోలేక కూర్చోలేక ఇంట్లో పడుకుంది, నీకు తెలుసా? మందు కోసం వైద్యుడి దగ్గరికెళ్తే రోకలు తీసుకెళ్లి ఇరుకు పట్టించట, నీ చేత్తో పెట్టమన్నాడు. అలా పెడితే ఇరుకు టక్కర పడ్డట.
నీ వల్ల పట్టిన ఇరుకు నువ్వే పోగొట్టాలి. మా మీద ఉన్న కోపం ఆవిడ మీద చూపించుకో. రాపోదాం.
అంతా మీ వల్లే వచ్చింది. అమ్మాయి మాట విని 2 రోజులుగా నా దగ్గరికే రాలేదు, నాతో మాట్లాడలేదు, నన్ను ఎంతగా ఏడిపించారు. అందుకే ఆవిడని తోసి పారేశాను. ఇక్కడి నుంచి నన్ను వదిలిపెట్టిపోనని ఒట్టేయండి, అప్పుడే నేను వచ్చి ఆవిడకి ఇరుకు తీస్తాను. నేను చెయ్యేసానంటే ఇరుకు ఎగిరిపోద్ది.
రా రాజీ రా, మిగతా విషయాలకు నువ్వు లేటుగా వచ్చినా ఇరుకు తీయడానికి మాత్రం కరెక్ట్ గా వస్తావు. అవును, గ్రామాధికారం గారు నువ్వేం చేసావయ్యా? ముక్కుతూ మురుగుతూ పడుకున్నారు.
నేను మెల్లిగానే తోసాను, ఇలా అవుతుంది అనుకోలేదు.
మెల్లిగా చూస్తే అంత ముక్కు ముక్కుతున్నారా? ఇలా చూడు, రోకలు తీసుకెళ్లి ఇరుకు ఎక్కడ ఉందో అక్కడ పెడితే, ఇంకెక్కడో పెట్టి మళ్ళీ ముక్కలు చేయక. పద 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 పద.
ఇక్కడికే
మీరెక్కడకా?
తలుపేస్తున్నారేంటి?
ఇరుకు నీ వల్లే వచ్చింది, నువ్వే తీయాలా? ఎలా?
ఏంటి రాజా మా ఊరు పక్కొచ్చా?
ఏమండి, మంచాల మల్లయ్య చచ్చిపోయాడు.
ఆరిదేవుడా, నిన్నగా చూశాను, చాలా మంచోడే.
ఆ మంచోడు గనకనే మంచం ఎక్కకుండా మాట మంచి లేకుండా మూడో గంటకి తెలుగులో టాపా కట్టేశాడు. 5 రూపాయలు ఇవ్వు.
హారిపడుద్దాయి. ఒక కంచం తిన్నాం, ఓ మంచం మీద పడుకున్నాం, ఒక్కటిగా బతికాం.
ఒకటిగానే సావచ్చు కదా. ఆగండి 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 ఆగండి. మళ్ళీ ఎప్పుడు చచ్చిపోతాడు? ఆడి చోట్ల ఎప్పుడు కూర్చున్నావు, కాసు కూర్చున్నావు కదా నువ్వు అన్నట్టుగానే మంచాల మల్లయ్య చచ్చిపోయాడు. మంచి మాట చెప్పాను, సిరగుట్టి.
ఒరేయ్, మంచి వార్త తెచ్చావు, తీసుకో డబ్బు.
వచ్చేడాది పదే మందే.
పెద్ద నోట్లో ఉంది. 5 5 10 10 50. దీంతో హాయ కదనా కొనుక్కెళ్ళాలి. ఏం కొందాం?
ఏంటయ్యా, నేను ఆశగా కొనుక్కొచ్చిన కోకని కింద పడేశా? అంత దూరాన కొండ, ఆ కొండ పక్కానొకడు చేసేడు కుండ. అల్లంత దూరాన కొండ, ఆ కొండ పక్కానొకడు చేసేడు కుండ. వాడు చేసేడు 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 కుండ కుండ. అయ్యో, ఈ కుండ మాత్రం నేను చేయలేకపోతున్నానే. అక్క, అయ్యి అక్కొచ్చిందే అక్కొచ్చింది అక్కొచ్చిందే అక్కొచ్చింది. అయ్యా జరుగు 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 జరుగు, అక్కొచ్చింది అక్కొచ్చింది. అయ్యో, అదేంటిది కంటి కింద? అయ్యో, ఈ మధ్య తుడిచేస్తా తుడిచేస్తా, తుడుస్తాను తుడుస్తా తుడుస్తా. అయ్యో, సరే పర్వాలే, కూర్చోక కూర్చో. ఎన్నాళ్ళు ఏంటి అక్క నేను చూసి? ఎలా ఉన్నా? కూర్చో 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 అక్క, కూర్చోక. నేను నీకోసం కూడా తీసుకొచ్చాను, ఇక్కడే ఉండు, వెళ్ళిపోయాక ఇక్కడే ఉండు. అక్క, ఇదంతా ఎందుకో తెలుసా? నేను సంతకెళ్ళాను. అక్కడ ఒక చిలక జోస్యుడు ఉన్నాడు. వాడి దగ్గర నీ గురించి చిలక జోస్యం అడిగాను. వాడు నీకు తొందరలో బిడ్డ పుడతాడని చెప్పాడక. మరేమో నీకు బిడ్డ పుట్టినప్పుడు నా దగ్గర డబ్బులు లేకపోతాను, అందుకే ఇప్పుడే కొనేశాను. ఇచ్చా ఇచ్చా, ఈ బండిలోనే ఎక్కి నేను మీ ఇంటికి రావాలనుకున్నాను, కానీ అక్కడ బావ నన్ను కొడతాడు కూడా, అందుకే నువ్వే తీసుకెళ్ళు. అక్క, ఎందుకక్క ఏడుస్తున్నావు? నీకు బిడ్డ పుడతాడని ఆ చిలక జోస్యుడు నా దగ్గర చెప్పాడు కదా.
సరే సరే, నాకు బిడ్డ పుట్టిన తర్వాత ఇవన్నీ నేను తీసుకుంటాను. అంతవరకు నీ దగ్గరే ఉంచుకో.
నువ్వు వచ్చి ఎన్నాళ్ళైందక్క? ఈ రోజు మొత్తం నాతోనే ఉంటావా? ఉంటావా ఉంటావా ఉంటావా?
ఉంటాను ఉంటాను.
నిజంగా? మంచి అక్క, మంచి అక్క.
తోటకూర పెసరపప్పు కలిపి ఉండొద్దంటే ఇంటే కదా, పేగులు దొరిచేస్తున్నాయి. ఎవరు లేరు. అయ్యో, ఇక్కడికి వచ్చేసారు.
రాజా, బస్సులో టికెట్ ఎక్కించుకుందాం.
అరే అరే అరే,
పుట్ట దగ్గర పోయేవాళ్ళు ఎక్కడే? ఎక్కడే?
అన్నా, పాము పొట్ట దగ్గరనా? ఎక్కడే?
అయ్యో, అవసరం తెలియకుండా మాట్లాడకండి రా, వెరీ అర్జెంటు, వదలండి.
అర్జెంట్ నడిచిపోతే ఎలా? బండిలో ఎక్కండి.
అన్నా, ఎక్కడ కావాలని తీసుకుంటానా?
రే, నేనేమైనా అమెరికా వెళ్తున్నా? అర్జెంట్ రా, లేదంటే ఇక్కడ చంద్రం అయిపోతాయి.
రాజా, అని అలాగే అంటాడు, ఎక్కించుకో.
అయ్యో, అందుకే వెళ్తున్నారా?
అయ్యో, ఇక్కడ చండాలు తీక పోనే.
పీపీ అంటే ఏకాలు వచ్చేవాడు జాగ్రత్తగా రండి, లేకపోతే అసలు అయిపోద్ది. అయ్యో అయ్యో, ఇరుక్కుపోయిన బాబోయ్, వదలండి రా బాబు. అయ్యో
మళ్ళీ కడలేదు.
పాంపుట స్టాప్ వచ్చింది, దిగండి దిగండి.
ఒరేయ్, నాకు తెలగడుగుతారు, నిజంగానే ఇది బస్సు తోలుతున్నారా? నాకు అర్జెంట్ రా, మీ సంగతి తర్వాత తెలుస్తాను రా. అయ్యో కంపులికింది.
ఆఫీస్కి వెళ్లకుండా వీళ్ళతో కలిసి ఏమిటి నాటకం ఆడుతున్నావు?
అమ్మా, నేను పాము పుట్లో పాలు పోయడానికి వచ్చాను. ఈయన పిల్లలతో చేరి తందనాలు ఆడుతున్నాడు. కూడా నన్ను తీసుకొచ్చాడమ్మా.
నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఇంతవరకు నువ్వు ఒక్కరోజు కూడా ఆఫీస్కి కరెక్ట్ టైంకి వచ్చింది లేదు. అట్లీస్ట్ అతను చూసినా మారొచ్చు కదా.
అయ్యో, ఆడి దరిద్రు కొట్టున్నారమ్మా, ఆడికి ఇంకో దారి లేదు. అక్కడే తింటాడు, అక్కడే పడుకుంటాడు, అక్కడే అన్ని పనులు చేస్తాడమ్మా. ఆడితో కలిసి నన్ను మాట్లాడేకండి. ఎవరని చెప్పే టైమా ఇది?
పుట్ట
ఏంట్రా పుట్టకిట్టంటావు?
ఏంటి నా పుట్ట దగ్గరకు వచ్చి పాలు పోయకుండా వెళ్తానంట
పుట్ల నువ్వు పాలు పోయి అటు పక్కన నా పని చూసుకుంటాను.
అన్నా? అవి పాలన్నా?
ఏం పాలతో కరగకూడదా? పోరా.
అయ్యో అన్నా.